హలో హాయ్, నేను మీ Shravani. One minute omelette ready. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, garam masala. Next next oil, next omelette. One minute omelette ready. ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ, గరం మసాలా. కొత్తిమీర, పుదీనా. ఒకసారి చూసుకుందాం, మాడిపోకుండా ఉండాలి. ఓకే, ఇప్పుడు తిప్పేసుకుందాం. ఆహా, బన్ను లాంటి ఆమ్లెట్, వన్ మినిట్ ఆమ్లెట్ అనమాట ఇది. ఇప్పుడు మెల్లగా తిప్పుకుందాం. చూడండి, అస్సలు మాడలేదు, ఎంత బాగా వచ్చింది కదా. Omelette ready.